సంఘం కల్లి గీతా కార్మికు సంఘం అరికట్టాలి గీతా కార్మికులపై జరుగుతున్న వేధింపులను కల్లి గీత వృత్తిపై జరుగుతున్న వేధింపులను ఖండించండి ఖాతా ప్రవీణ్ చర్యలను ఖండించండి పసరబొడ్ల గ్రామంలో ఖాతా ప్రవీణ్ చర్యలను ఖాతా ప్రవీణ్ చర్యలను ఖండించాలి కార్మిక వృత్తి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న కల్లి ఖాతా ప్రవీణ్ చర్యలను కల్లి గీత వృత్తిని ఆటంకపరుస్తున్న ఖాతా ప్రవీణ్ చర్యలను మంత్రి కల్లి గీత కార్మిక సంఘం మంత్రి కల్లి గీత కార్మిక సంఘం మరి ఆర్టీఐ కింద మరి ఎక్సైజ్ వాళ్లకు కలెక్టర్ గారికి మరి పెట్టి మరి కొత్తగా ఎక్క నేర్చుకొని మరి లైసెన్సులు ప్రభుత్వం సూత మరి ఎక్క నేర్చుకుంటేనే లైసెన్సులు ఇస్తుంది మరి కొత్తగా లక్ష లైసెన్సులు మరి దొంగతనంగా లైసెన్స్ లేకుండా ఎక్కుతున్నారు రాని ఆర్టీఐ కింద పెట్టి ఇచ్చిన ప్రవీణ్ పైన మరి ప్రభుత్వం కానీ సంబంధిత అధికారులు కానీ కఠినంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని మరి అధికారులను మేము కోరుతా ఉన్నాం మొన్న కలెక్టర్ గారికి చూత మరి ఆర్టీఐ కింద పెట్టి వీళ్ళు కల్తీ కళ్ళు మరి అమ్ముతుండ్రని మరి ఎక్సైజ్ వాళ్ళకు తర్వాత అధికారులకు సొంత పెట్టడం జరిగింది ఇమ్మడే కాక మరి ప్రవీణ్ పైన కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కల్గిత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ ప్రవీణ్ పైన కఠిన చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున మరి ఆందోళన చేపడతామనేది ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం జనగామ జిల్లా పసరముట్ల గ్రామం అంటేనే కళ్ళుకు ప్రసిద్ధి జనగామ జిల్లాలో స్వచ్ఛమైన కళ్ళు అందించే గ్రామాలలో మొదటి వరుసన ఉండే గ్రామాలలో మరి పసరమట్ల ముందు భాగాన ఉంటుంది మరి ఇక్కడ సుమారు ఎనభై కుటుంబాలు కళ్ళు వృత్తినే వృత్తిని ఆధారం చేసుకొని తరతరాలుగా కల్లుగీత వృత్తిలో స్వచ్ఛమైన ప్రకృతి పానీయాన్ని ఈ జనగామ ప్రాంత ప్రజలకు అందిస్తూ ప్రజల శారీరక మానసిక దేహ దారుణ్యానికి ఉపయోగపడేటువంటి స్వచ్ఛమైన కళ్ళును ఇవాళ కష్టజీవుల డ్రింకును అందిస్తూ ఉన్నారు మరి ఇంత ప్రసిద్ధి కలిగినటువంటి ఈ పసరమట్ల గ్రామంలో మరి ఈ గ్రామానికి సంబంధం లేనటువంటి వ్యక్తి హైదరాబాదులో ఉండేటాయనే ఈ గ్రామంలో కొంత భూమి కొనుక్కున్నాడు భూమి కొనుక్కుంటే డబ్బులున్న వాళ్ళు ఎక్కడ ఎవరు భూములైనా కొనుక్కోవచ్చు దానికి ఏం అభ్యంతరం లేదు మరి ఇక్కడ కళ్ళు గీత కార్మికులకు వృత్తిపైన కక్ష కట్టిండు ఆయనకు తన పక్క రైతుకు ఏదో సమస్య వస్తే అక్కడ ఒకరో ఇద్దరు గీతా కార్మికులు సాక్ష్యం చెప్పాల్సి వస్తే తనకు వ్యతిరేకంగా చెప్పిండ్రని చెప్పేసి అని అక్కాసుతో ఇవాళ మొత్తం యావత్తు కళ్ళు గీత వృత్తిని టార్గెట్ చేస్తూ ఈ ఎనభై కుటుంబాలని రోడ్డున పడేసే విధంగా ఇవాళ స్వచ్ఛమైన ప్రకృతి పానీయం అందించేటువంటి పసరమొడ్ల గ్రామంలో కల్తీ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అని ఎక్సైజ్ అధికారులకు ఫిర్యాదు చేశారు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం శాంపిల్స్ ఇచ్చినాం మీరు పరిశోధన చేయండి అందులో కనుక ఏమైనా తప్పు తేలితే మేము బాధ్యత వహిస్తాం మరి అందులో ఏ తప్పు తప్పులకపోతే ఈ ప్రవీణ్ పైన కఠినమైన చర్యలు తీసుకుంటారా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాదు మరి అట్లా ఉండగా ఇవాళ కలిగిత వృత్తి సజావుగా సాగాలి అని చెప్పేసి అంటే కొత్త పాత మేళవింపుతోటే జరుగుతుంది ఒక కార్మికుడు రిటైర్డ్ అయిపోతూ ఉంటుంది ఒక ఆయన చాతగాని పరిస్థితిలో ఉంటాడు ఒక ఆయన చెట్టు మీకెళ్ళి పడతాడు ఎక్కడి పరిస్థితి ఉంటే ఇంకొక కొత్త ఆయన ఎక్కుతూ ఉండాలి కొత్త ఆయన ఎక్కాలి అన్నప్పుడు ట్రైనింగ్ నేర్చుకుంటూ ఉండాలి కాబట్టి ఇవాళ కొత్తగా ఇద్దరూ ముగ్గురు ఎక్కువనేసుకుంటూ ఉంటే వాళ్ళకు లైసెన్సులు లేవు ఇల్లీగల్ ట్యాపింగ్ చేస్తా ఉన్నారు ఏదో పెద్ద తప్పు చేస్తా ఉన్నారు అన్న పద్ధతులలో ఇవాళ ఎక్సైజ్ అధికారులకు కాంప్లైంట్ చేసి పసరమొట్ల గ్రామంలో మొత్తం లైసెన్సులు లేకుండానే చెట్లు ఎక్కుతా ఉన్నారని చెప్పేసి అని ఆయన ఇలా కాంప్లైంట్ చేసిండు ఇలా తాత ప్రవీణ్కి ఒకటే చెప్పదలుచుకున్నాం నువ్వు కాంప్లైంట్లతోటి గీతా కార్మికులు మేరీయదలుచుకుంటే మేము కల్లు సమాజం గౌడ సమాజం చూస్తూ ఊరుకోదు తాత ప్రవీణ్ కబర్దార్ అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ఇవాళ కళ్ళు గీత కార్మికులు అని చెప్పేసి అంటే నువ్వు అదిరితే బెదిరితే కాంప్లైంట్ ఇస్తే భయపడడానికి ఏం సిద్ధంగా లేరు ఇవాళ మేము చట్టపరలో ఇక్కడ డెబ్బై మందికి లైసెన్సులు ఉన్నాయి అదే రకంగా తరతరాలుగా ఈ వృత్తి కొనసాగిస్తూ ఉన్నాం ఈ ఊరిని పట్టుకొని ఉన్నాం స్వచ్ఛమైన ప్రకృతి పానీయాన్ని ప్రజలకు అందిస్తూ ఉన్నాం నువ్వు మా కళ్ళు వృత్తిని అభాసు పాలు చేయడం చూస్తూ ఉన్నావు ఇది సరైన పద్ధతి కాదు నీ చర్యలు మానుకోవాలని చెప్పేసి నీ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం లేకుంటే రాష్ట్ర ఇయాల ఇవాళ పచ్చ గీత కార్మికులకు మద్దతుగా రక్షణగా కల్లిగీత కార్మిక సంఘం నిలబడుతుంది నీ చర్యలు ఎండగడతాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం एक आलू गीता करने का संगमे कालु गीता करने का संग